అందరికీ నమస్కారం. మనకి Anjaneya Jyothishyalayam నుంచి సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు వచ్చారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు జ్యోతిష్యం నుంచి పరిష్కారం ఎలా చెప్తారు? మీరు ఏ ఏ పరిష్కారాలకు సమస్యలు ఉన్న వాటికి పరిష్కారం చెప్తున్నారు చెప్పగలరా?
ఇప్పుడు జాతకంలో జ్యోతిష్యం అనేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ సమస్యలను బట్టి వాళ్ళు తెలుసుకునేదానికి ఎన్నో సమస్యలతో ఇబ్బందులు పడుతుంటారు. మరి ఆ సమస్యలకి పరిష్కారం తెలుసుకునేదానికి మా దగ్గరకు వస్తుంటారు. వీళ్ళల్లో అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఒకటి, ఇప్పుడు పెళ్లి కాని పిల్లలు ఉంటారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు. కొంతమంది డాక్టర్ల కాడికి కూడా పోయినా అనారోగ్య సమస్యలు కొన్ని అట్లాగే ఉండిపోతాయి. మరి వాటిని ఏంటంటే వైద్యానికి అందని ఏదో ఒకటి ఉంటుంది అని అర్థం అన్నమాట. అటువంటి వాటికి కూడా మనం పరిష్కారం చూపిస్తాం. ఇకపోతే పిల్లలు పుట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి వాళ్ళకి ఎందుకు పిల్లలు పుట్టడం లేదా అంటే సర్పదోషాలు అనేటివి ఉంటాయి. ఆ దోషానికి పరిష్కారం అనేది మనం జాతకం చూసి జాతకం రాసి పరిష్కారం చూపిస్తాం. రెండోది ఏంటంటే మనము హోమాలు, పూజలు, నవగ్రహ శాంతులు ఇవన్నీ కూడా దీని ద్వారా మనం చేసి చూపిస్తుంటాం అన్నమాట.
ఓకే ఓకే. ఈ సిద్ధాంతం చెప్పడం అలాంటివి ఏమన్నా?
ఆ ఇంటికి వాస్తు ఇస్తాము. రెండోది ఏంటంటే ప్లాన్ ఇస్తాము. ఇంటి వాస్తు బాగలేదనుకోండి సమస్యలు చాలా ఎక్కువ అవుతాయి. అలాంటి వాళ్ళు మన కాడికి వస్తారు, మనకి ఇంటి గురించి చూడమంటారు. మనం ఏం చేస్తాము, పోయి వాస్తు బాగుందా లేదా చూస్తాము. లేదు వాస్తు బాగుంటే ఇబ్బంది లేదు, వాస్తు బాగలేకపోతే దానికి చేర్పులు మార్పులు అనేటివి ఉంటాయి, అవి మనం చేస్తాము.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర గవ్వల పంచాంగం అని చెప్తున్నారు, దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
ఆ గవ్వల పంచాంగం మా ప్రత్యేకత అంటే మన ఎక్కువ శాతం గవ్వల పంచాంగం ఇక్కడెక్కడా లేదు. నేనే 15 సంవత్సరాల నుంచి నేను Addanki లో గవ్వల పంచాంగం చెప్తున్నాను. గవ్వల పంచాంగం అంటే మీ పేరు బలాలు అవన్నీ మనం రాసుకుంటాము. గవ్వలు మీ చేతికి ఇచ్చి మీ చేత గవ్వలు వేపించి దాంతో వచ్చే సంఖ్యాబలాన్ని బట్టి మనం గవ్వల పంచాంగం చెప్పబడుతుంది. దాంతో సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కారం కూడా దాన్ని బట్టి చెప్తామన్నమాట.
ఓకే. సో ఇప్పుడు మన ఆఫీస్ ఎక్కడ ఉందండి?
గరటయ్య కాలనీ ఉంది కదా, ఆ గరటయ్య కాలనీలో 10వ line HP petrol bunk opposite ఉంది.
ఓకే. ఇప్పుడు మా వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా అండి? మీ ఫోన్ నెంబర్?
మా ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్కి కాంటాక్ట్ అయితే సరిపోతుంది.
మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే Anjaneya Jyothishyalayamకి వచ్చి సుబ్రహ్మణ్యం సిద్ధాంతి గారిని కలవండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుస్తాయి. మన గరటయ్య కాలనీ 10వ లైన్లో ఉంటారు.